Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న రాగి జావ అండి. ఈ విధంగా రాగి జావ చేసుకొని మార్నింగ్ టైంలో తీసుకున్నారంటే ఒంట్లో ఎంత నీరసం ఉన్నా కానీ ఇట్టే పోతుంది, ఉత్సాహంగా ఉంటారండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. రాగి జావ కోసం ముందు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు రాగి పిండిని వేసుకోవాలండి. రాగులను మంచిగా కడిగి ఎండలో ఆరబెట్టుకొని గిన్నెకి వేసుకొని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా రాగి పిండి వేసుకున్నాక ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఫ్రెండ్స్, రాగులు ఉన్నా కానీ బ్లెండ్ చేసుకొని కూడా అప్పటికప్పుడు ఇలా రాగి జావ చేసుకోవచ్చండి. అది ఎలాగో మరోసారి మరో వీడియో చూ చేస్తాను. ఈ విధంగా పక్కకు తీసుకున్నాక స్టవ్ పై గిన్నె తీసుకొని రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు మనం ముందే కలిపి పక్కకు తీసుకున్న రాగి పిండిని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. అడుగు బాగాన పిండి పేరుకుపోతుంది కాబట్టి మరోసారి కలుపుకొని ఇలా మరుగుతున్న వాటర్లో వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని రెండు లేదా మూడు నిమిషాల వరకు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. చూడండి, మీద ఇలా తెల్లగా వస్తుంది నురుగులాగా. ఈ నురుగుని నెమ్మదిగా రిమూవ్ చేసుకోండి. ఈ విధంగా రాగి జావ చేసి ఎదిగే పిల్లలకు కూడా ఇచ్చారంటే వాళ్ళ మెదడు చురుగ్గా పనిచేస్తుంది. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు తీసుకున్నారంటే బీపీ షుగర్ కంట్రోల్కి వస్తుంది. బీపీ షుగర్ రాకుండా ఉండాలంటే కూడా రోజు మార్నింగ్ ఇలా రాగి జావ తీసుకోండి. చూడండి, ఈ విధంగా థిక్నెస్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. మరీ ఎక్కువ థిక్నెస్ వచ్చే వరకు ఉంచకూడదు. లైట్ థిక్నెస్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు రకాల రాగి జావలు చేస్తున్నానండి. ముందుగా స్వీట్ రాగి జావ కోసం ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు తురిమిన బెల్లం వేసుకొని కలుపుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ మరో రాగి జావ కోసం ఇప్పుడు మరో కప్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని మజ్జిగలా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. పల్చగా ఉండాలి. ఇందులోనే కొద్దిగా లెమన్ కూడా వేసుకోవచ్చు, చిన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఓన్లీ ఇక్కడ మజ్జిగ వేస్తున్నాను. ఇలా కలుపుకున్న మజ్జిగ వేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకున్నారంటే ఎంతో హెల్దీ అయిన రాగి జావా రెడీ అండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బెల్లం కూడా మొత్తం మెల్ట్ అయింది కదా. ఇలా వేడి మీద బెల్లం వేసుకుంటే మంచిగా కరుగుతుందండి. చూడండి, ఎక్కడ బెల్లం లేకుండా చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలు మాత్రమే మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఇందులో ఇందులో వేసుకోలేదు. ఈ విధంగా మూడు టేబుల్ స్పూన్ల వరకు చిక్కటి పాలు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకున్నారంటే స్వీట్ రాగి జావ కూడా రెడీ. ఇప్పుడు ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకొని తీసుకున్నామంటే ఎంతో హెల్దీకరమైన రాగి జావలు రెడీ అండి.
ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సమ్మర్లో రోజు మార్నింగ్ ఇలా తీసుకున్నారంటే బాడీలో ఉన్న వేడి పోతుంది అండ్ హెల్తీ కూడా అండి. ఎంత నీరసం ఉన్నా కానీ ఇట్టే పోతుంది. ఖచ్చితంగా రోజు మార్నింగ్ ఇలా ఒక గ్లాస్ ragi java తీసుకోండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.